బయలుదేరిన అయితే రెడీగా ఉన్నాం కుంభమేళకు.
నేను, మా సత్యబాబు, మా ఆర్య. మాకైతే ఏ బాధ లేదు, అన్ని వాళ్ళే చూసుకుంటారు. మా సత్యబాబు గారు అయితే ఫుల్ తిప్పేస్తున్నారు. తిప్పండి తిప్పండి. ఇప్పుడైతే డ్యూటీ అయితే ఎక్కినాం. రేపు పొద్దున వరకు ఎక్కడ నిర్మల్ నుంచి ఆదిలాబాద్ రోడ్లో అయితే చిన్న ఘాట్ ఎక్కుతున్నాం.
ఆదిలాబాద్ అయితే చెక్ పోస్ట్లో ఫుల్ చెకింగ్ అవుతుంది. మన బండి కూడా ఆపారు.
మా సత్యబాబు గారు అయితే నిద్ర లేచిరు. ఆయనకైతే డ్రైవింగ్ ఇస్తున్నాను. ఇంకో టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ తెల్లారి నాగ్పూర్ నుంచి అయితే వీడియో తీస్తా.
జబల్పూర్ రోడ్ అయితే ఎక్కినాం మనము. ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్ల దగ్గర అవుతున్నాం మనం. ఇప్పుడు మన బస్ చూడండి, అగో
మధ్యలో ట్యాంక్, జర్నీలో ట్యాంక్.
ఏంటంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ అయితే ఇచ్చారు ఇప్పుడే, టిఫిన్ బ్రేక్. మా వాళ్ళంతా వంట చేస్తారు chicken. Hi friends, welcome to my YouTube channel. ఈ సీజన్లో ఏంటంటే ప్రయాగరాజ్ కుంభమేళకు అయితే బండ్లు సీజన్లో అన్నీ నడుస్తున్నాయి. మాది కూడా అయితే ఈ సీజన్లో బండి అయితే పెట్టిర్రు. నేను స్టోరీ పెట్టినప్పుడు అయితే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా జాగ్రత్తగా అని ఎంతగానో దీవిస్తున్నందుకు చాలా చాలా thanks అందరికీ. ఇంకొకటి, ఇక మా బండి అయితే ఇప్పుడే ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్ ఫస్ట్ రోజు సాయంత్రం అయితే బండి పెట్టిర్రు మాకైతే. పటాన్ చెరువు అయితే పికప్ ఉన్నది. వీరందరూ ఏంటంటే ఒకటే ఒక స్పెషల్ పార్టీ బండి మొత్తం బుక్ చేసుకున్నారు వీళ్ళు. వీళ్ళనైతే మొత్తము ప్రతి టెంపుల్ అక్కడ దగ్గరున్న వారణాసి, ప్రయాగరాజ్ సిటీ, అయోధ్య ఇవన్నీ ట్రిప్ అవుతున్నాయి వీళ్ళకు. ఇవన్నీ చూయించుకుంటూ వీళ్ళనైతే మళ్ళీ తీసుకొని రావాలి. ఈ ట్రిప్ అయితే ఐదారు రోజులు ఉంటుంది. ఇంకోటి, మా వీడియోస్కు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. మా వీడియోస్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి మమ్మల్ని దీవిస్తున్నందుకు మీకు అందరికీ పేరు పేరుకి పేరు పేరున చాలా thanks. మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోస్ కూడా ప్రతి ఒక్కటి అప్లోడ్ అయితే చేస్తాను నేను. ప్రతిరోజు వీడియో ఉంటుంది, చూడండి. ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడే ఇక కస్టమర్ దగ్గరకు అయితే వచ్చేసినాం బండి. వాళ్ళైతే ఇప్పుడే లగేజ్ పెడుతున్నారు. ఆ లగేజ్ చూడండి, మొత్తం బయట ఫుడ్ ఏం లేదంట, మొత్తం వండుకోవడమే. ఎక్కడైనా ఆపి వండుకోవడం, వాటర్ బాటిల్స్ కానీ రైస్ కానీ రోటీస్ కానీ అన్నీ వంట చేసుకోవడమేనంట. అందుకే మా డిక్కీ మొత్తం ఫుల్ నింపేసిర్రు. ప్లస్ ఇంకోటి, ఇక లగేజ్ పెట్టాడు అయిపోయిన తర్వాత మనమైతే బయలుదేరదాం. వాళ్ళైతే ఆ బండికి అయితే పూజ చేసుకొని నిమ్మకాయలు ఇట్లా పెట్టుకుంటారు. పెట్టినాక బయలుదేరదాం. ఇక వీళ్ళంతా ఇప్పుడైతే ఎక్కుతున్నారు. చూద్దాం ఈ ట్రిప్పు ఎంతవరకు వెళ్తుంది అనేది. ప్రతి ఒక్కటి ఈ వీడియో ఎక్కడ వరకు వెళ్ళింది ఏంది అనేది మొత్తం అప్డేట్ చేస్తాను. ప్రతి ఒక్క ఊరైతే అప్డేట్ చేస్తాను. వీడియోనైతే ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మాకు వీడియో ఓపెన్ చేసిన వెంబడైతే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి, మాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికైతే ప్రయత్నిస్తాను. Thank you. పడుకున్నానా?
అక్కడ పడుకునే టైంలో మళ్ళీ అక్కడ.
మా సత్యబాబు గారు అయితే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నారు. కస్టమర్స్ అయితే పూజ చేస్తున్నారు. మావానికి తిండి ఉందో లేదో ఇవాళ తిండి ఉందా?
లేదన్న, పొద్దున్న ఏం తినలే.
ఏ ఫుల్ లగేజ్ ఉంది, ఫుల్ స్నాక్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు. పో మంగళ ఎక్కడ
బయలుదేరినాకైతే రెడీగా ఉన్నాం కుంభమేళకు. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. ఫుల్ లగేజ్ అయితే వేసారు. ఎన్ని రోజులు ట్రిప్ అర్థం కాదు, ఎన్ని ట్రిప్లు అనేది అప్డేట్ చేస్తూ ఉంటా. ఈ వ్లాగ్ని అయితే కంటిన్యూగా చూడండి, కంటిన్యూ వీడియోస్ అయితే ఉంటాయి. ఫస్ట్ డే వన్ అయితే స్టార్ట్ చేస్తున్నా, day two, day three, four five days అయితే కంటిన్యూ వీడియోస్ ఉంటాయి, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా అయితే చూసాం కదా ఫుల్ పార్టీ. మేమైతే కుంభమేళ వెళ్తున్నాం. నేను, మా సత్యబాబు, మా ఆర్య. ఇందాక చూసారు కదా లగేజ్ మొత్తం వేసుకున్నాం, ఫుడ్ గిడ్డు మొత్తం, స్నాక్స్, నీళ్లు, మాకైతే ఏ బాధ లేదు, అన్ని వాళ్ళే చూసుకుంటారు. పటాన్ చెరువు నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఇంకోటి ఏంటంటే day one, day two, day three, day four ప్రతిరోజు వీడియో ఉంటది మనది. ప్రతిరోజు వీడియో అయితే చూడండి, ఎందుకంటే రూట్ మొత్తం చూపించాలని అనుకుంటున్నా. సాధ్యమైనంత వరకు మొత్తం రూట్ చూపిస్తా. మన రూట్ ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు ఈడ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి మేడ్చల్ దగ్గర దిగేసి ఆంచల్ నాగ్పూర్ వెళ్ళిపోతాం. నిజామాబాద్ నిజామాబాద్ వెళ్ళాం కానీ నిర్మల్, ఆదిలాబాద్, నాగ్పూర్, నాగ్పూర్ నుంచి జబల్పూర్ హైవే ఉంటది, అది ఆ రోడ్ లో అయితే వెళ్తాము. ఈ రోడ్ అంతా మొత్తం చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఎవరెవరు వెళ్ళొచ్చారో వీడియోని అయితే తప్పకుండా చూడండి. సతీబాబు గారు హాయ్ చెప్పండి, మాతో పాటు జర్నీ చేస్తున్నారు. అందరికీ హాయ్. టైం అయితే ఎయిట్ ట్వంటీ త్రీ అవుతుంది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కుతున్నాము, ఇక్కడ పటాన్చెరు ఎక్కుతున్నాము. మేమైతే ఇప్పుడు మేడ్చల్ దగ్గర దిగేసి ఆ నుంచి వెళ్ళి డైరెక్ట్ నిర్మల్ ఆదిలాబాద్ హైవే అయితే పట్టుకుంటాము. మా సతీబాబు గారు డ్రైవింగ్ చేస్తున్నారు, ఎంతవరకు చేస్తారో చూద్దాము. మా సతీబాబు గారు అయితే ఫుల్ తిప్పేస్తున్నారు. తిప్పండి తిప్పండి. ఇప్పుడే outer ring road, Medchal outer ring road అయితే దిగినాము. ఆ మేడ్చల్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఇక స్ట్రేట్ పట్టుకుంటే డైరెక్ట్ కామారెడ్డి, తూప్రాన్ ఇవన్నీ అయితే ఉంటాయి మనకు. తర్వాత నిర్మల్, ఆదిలాబాద్, ఆదిలాబాద్ దాటంగానే మన బార్డర్ ఉంటుంది. ఈ వీడియోని ఫుల్ వీడియో అయితే తీస్తా చూడండి. మా సత్యబాబు గారు అయితే నిద్ర ఏం రావట్లేదు, తోలుతా అంటున్నాడు. సత్యబాబు గారికి నిద్ర వచ్చినప్పుడు అప్పుడు నేనే లేవదంటే లేపండి లేపండి తొందరగా. టైర్ అయితే గాలి తక్కువ ఉన్నాయని గాలి అయితే చెక్ చేయిస్తున్నాం, గాలి చెక్ చేయిస్తున్నాం. మేడ్చల్ మేడ్చల్ రింగ్ రోడ్కి అయితే వచ్చినాం. ఇక్కడ వచ్చేసి గండి మైసమ్మ అవుతుంది, రైట్ సైడ్కి వచ్చేసి సామీర్పేట రోడ్ పోతుంది.
ఫస్ట్ టోల్ గేట్ అయితే దాటుతున్నాం. టైం వచ్చేసి nine fifty three. Toopran toll gate ఇది, Toopran toll gate.
A few moments later.
ఇప్పుడైతే డ్యూటీ అయితే ఎక్కినాం. రేపు పొద్దున వరకు ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు నడుస్తా. టైం అయితే పది అవుతుంది. ఇప్పుడైతే మనం తూప్రాన్ దాటినాం. తూప్రాన్ తర్వాత డిచ్పల్లి, కామారెడ్డి, డిచ్పల్లి, నిర్మల్, ఆదిలాబాద్, ఇది మన రూటు. డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చున్నాం. చూద్దాం ఎప్పటి వరకు వెళ్తాము. మనమైతే ఇప్పుడు ఆర్మూర్లో ఉన్నాం. నిర్మల్ అయితే ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉన్నది. నిర్మల్ తర్వాత ఆదిలాబాద్, తర్వాత కరంజీ, వడికి, నాగ్పూర్ అయితే వస్తుంది. మన వెనక మహాదేవ్ ట్రావెల్స్ కూడా ఉన్నది. టైం అయితే పన్నెండు అవుతుంది, టెన్ టు పన్నెండు అవుతుంది. ఆర్మూర్కి అయితే వచ్చినాం. ఇంకా నాగ్పూర్ అయితే మూడు వందల పదిహేను కిలోమీటర్లు ఉంది. మనం ఎప్పటి వరకు వెళ్దామో మన కస్టమర్స్ అయితే ప్రస్తుతం నాగ్పూర్ వెళ్ళినాక మనం రూట్ చెప్పుదాం. ఇప్పుడైతే ఏం లేదంటారు, నాగ్పూర్ వెళ్ళినాక చూద్దాం. మా ఎంబడి మహాదేవ్ ట్రావెల్స్ వస్తుంది. మహాదేవ్ మేమైతే వెళ్తున్నాం. బండి వస్తుంది చూడు, కామాక్షి షిరిడి బండి ఇది. ఇది కూడా అక్కడికే ప్రయాగరాజ్. మా వెనక ఇంకో బండి ఉంది. ఆదిలాబాద్ నూట పన్నెండు, నాగ్పూర్ మూడు వందల ఆరు. నూట పన్నెండు ఆదిలాబాద్ ఉంది, మూడు వందల ఆరు నాగ్పూర్ ఉంది. వారణాసి ఇదే రోడ్డు. టైం అయితే పన్నెండు అవుతుంది ఎగ్జాక్ట్లీ. నిర్మల్ అయితే ఇంకా ముప్పై కిలోమీటర్లు ఉన్నట్టుంది. టైం పన్నెండు బావ అవుతుంది. నిర్మల్ దగ్గర ఉన్నాం. ఏ వెనక మహాదేవ్ కూడా ఉంది. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది. నిర్మల్ బైపాస్లో ఉన్నాం. ఇప్పుడే నిర్మల్ ఎంట్రీ అయినాం. తర్వాత ఆదిలాబాద్. రోడ్ అయితే సూపర్ ఉంది ఇప్పటి వరకు. రోడ్ ఇంత కూడా ఏడా కూడా ఇంత డ్యామేజ్ లేదు, ఇంత ఇరుకు లేదు. Road highlights. ఇది ఫస్ట్ ఘాట్ అనుకుంటా. ఇది నిర్మల్ చిన్న ఘాట్. ఇది నిర్మల్ చిన్న ఘాటే ఉంది, పెద్దది ఆదిలాబాద్ వరకు ఉంటుంది. మొత్తం ఇది ఫారెస్ట్. ఆల్రెడీ పెద్ద ఉంటుండే ఘాట్, కానీ చిన్న చేసిర్రు. ఇది సింగిల్ రోడ్ ఉన్నప్పుడు వచ్చినాము, ఇప్పుడు డబల్ రోడ్ అయినాక ఫస్ట్ టైం చాలా సంవత్సరాల తర్వాత వచ్చినాం ఈ రోడ్ అయితే.
ఆదిలాబాద్ అయితే రైట్ చూపిస్తుంది. మేమైతే పటాన్చెరు ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరినాం. ఆదిలాబాద్కి అయితే టూ అయింది వచ్చేసరికి. రోడ్ అయితే సూపర్ ఉంది. చూద్దాం నాగ్పూర్ పోయేసరికి ఎంత టైం అవుతుందో చూద్దాం. ప్రతి ఊరును ప్రతి టైం అప్డేట్ ఇస్తూ ఉంటా. ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇది డే వన్ వీడియో, మళ్ళీ డే టూ వీడియో ఇంకోటి ఉంటుంది, అది కూడా చూడండి. ఫుల్ డౌన్ అవుతుంది బండి, స్పీడ్ బాగుంది. నిర్మల్ నుంచి ఆదిలాబాద్ రోడ్లో అయితే చిన్న ఘాట్ ఎక్కుతున్నాం. రూట్ అయితే సూపర్ ఉంది. ఇది రోడ్ చాలా ఫోర్ లైన్స్ మాత్రం నీట్గా ఉంది. ఎందుకంటే ట్రాఫిక్ కూడా తక్కువనే ఉంది, ట్రాఫిక్ అంతేం లేదు, సాఫీగా జరుగుతుంది జర్నీ అయితే. ఆదిలాబాద్ అయితే ఇంకా యాభై నాలుగు కిలోమీటర్లు ఉంది. మొత్తం ఇది ఫారెస్ట్లో అయితే జర్నీ చేస్తున్నాం మనం, ఫుల్ ఫారెస్ట్. అదంతా అయితే ఆదిలాబాద్ సిటీ, ఆదిలాబాద్ బైపాస్లో అయితే ఉన్నాం మనం. ఇదే ఆదిలాబాద్ బైపాస్. ముంగడైతే మహారాష్ట్ర చెక్ పోస్ట్ వస్తుంది, చూద్దాం.
ఆదిలాబాద్ అయితే చెక్ పోస్ట్లో ఫుల్ చెకింగ్ అవుతుంది. మన బండి కూడా ఆపిర్రు. ఫైల్ అయితే చూపించి వెళ్తున్నా, ఏమన్నా వెళ్ళిపోమన్నాడు.
ఇప్పుడైతే మహారాష్ట్ర బార్డర్ అయితే దాటుతున్నాం. ఆ మహారాష్ట్ర బార్డర్ చెకింగ్ అయిపోయింది. మహారాష్ట్ర నుంచి అయితే బయలుదేరుతున్నాం. టైం అయితే రెండున్నర అవుతుంది.
ఇప్పుడే మహారాష్ట్ర బార్డర్ అయితే దాటినాం. కస్టమర్లు టీ తాగు టీ తాగు టీ తాగు అంటే ఆగి టీ తాగుతున్నాం. మన బస్సు మన వెనక లారీ కూడా వచ్చింది, టీఎస్ఆర్టీసీ టీజీఆర్టీ. మావాడు ఊక్కుంటూ వస్తుంటాడు. అగో.
గాలి తక్కువ ఉంది, బాగుంది.
తక్కువ ఉందా? టీ బ్రేక్ రెండున్నర. మహాదేవ్ ట్రావెల్స్. కంటిన్యూగా ఐదారు గంటలు అయితే నడిపిన. నెక్స్ట్ రెండు గంటలు రెస్ట్ తీసుకుని అయితే నెక్స్ట్ వీడియో అయితే తీద్దాము. రాత్రి పది గంటల నుంచి అయితే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నా. కరెక్ట్ మూడు మూడున్నర కాగానే మా సత్యబాబు గారు అయితే లేసిర్రు. ఆయన లేవంగానే ఆయనకైతే బండి ఇచ్చి నేనైతే ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నా. టూ అవర్స్ తర్వాత లేచి మళ్ళీ వీడియోస్ అయితే తీద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే ఇంకా నాగ్పూర్ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నది. సత్యబాబు గారు అయితే నిద్ర లేచిరు, ఆయనకైతే డ్రైవింగ్ ఇస్తున్నాను. నేనైతే ఇంకో టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ తెల్లారి నాగ్పూర్ నుంచి అయితే వీడియో తీస్తా.
ఈ వీడియోని అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే రెస్ట్ కూడా తీసుకోవాలి కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసి మళ్ళీ నాగ్పూర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఈ వీడియో మీరైతే వాచ్ చేయండి, కంటిన్యూ వీడియోస్ అయితే ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియోస్ ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. Like కొట్టడం వల్ల ఈ వీడియో ఇంకోళ్ళకి షేర్ అయ్యి మాకు సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఈ వీడియోని అయితే కంపల్సరీ లైక్ కొట్టండి. ఇంకా ఇంతగానో సపోర్ట్ చేసినందుకు ఎంతో చాలా thanks. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే వేరే కొత్త కొత్త వీడియోలు అయితే పెట్టడానికి ప్రయత్నిస్తాను. మంచి రెస్పాన్స్ అవుతున్నది మీ ద్వారా మాకు. చాలా చాలా thanks మీకైతే.
A few moments later.
Friends అందరికీ గుడ్ మార్నింగ్. అయితే నేను ఇప్పటిదాకా ఇందాక త్రీ థర్టీ పండుకున్నా, మళ్ళీ ఫైవ్ థర్టీకి అయితే లేపిరు మనోళ్ళు. మనమైతే ఇప్పుడు నాగ్పూర్ బైపాస్ లో అవుతున్నాము. ఈ శ్రీనగర్ కన్యాకుమారి హైవే అయితే national highway number forty four ఇది. మీరు చూడండి, ఎక్కడ చూసినా కూడా ఫార్టీ ఫోర్ అని కనబడుతుంది. ఈ హైవే వచ్చేసి చాలా పెద్ద హైవే ఇది. ఈ హైవే అయితే పైన నుంచి కింద వరకు దగ్గర దగ్గర నాలుగు వేల కిలోమీటర్ల పైన అయితే ఉంటది. ఇది ఇండియాలోనే అతిపెద్ద హైవే ఇది.
ఇప్పుడే జబ్బల్పూర్ రోడ్ అయితే ఎక్కినాం మనము. నాగ్పూర్ బైపాస్ జబ్బల్పూర్ రోడ్ లో ఉన్నాము. టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. నాగ్పూర్ బైపాస్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ టోల్ గేట్ దాటంగానే బైపాస్ అయిపోతుందట. ఇది డైరెక్ట్ జబ్బల్పూర్, కర్ని, రేవా, సంగం ఇది రోడ్డు. ఇంతకుముందు అయితే జబ్బల్పూర్ ఘాట్ సూపర్ ఉంటుండే, పెద్ద ఘాట్ అది. ఇప్పుడు ఆ ఘాట్ అంతా తీసేసిరంట. ఓన్లీ ఇప్పుడు అంతా ఫోర్ లైన్స్ ఇట్లనే ఉంటుంది అంటారు. రోడ్ ఇంకా చూద్దాం ఎట్లా ఉంటుందో. ఇంకా రోడ్ అయితే సాఫ్గానే ఉంది ఇప్పటి వరకు. ఈ టోల్ గేట్ దాటితే నాగ్పూర్ బైపాస్ అయిపోతుంది అంట. Sindhi seventy nine, Jabalpur two double three, Varanasi six eighty nine. ముంగటైతే మనకు బార్డర్ ఉంటుంది, మహారాష్ట్ర బార్డర్ దాటితే ఎంపీలో పడతాం. మార్నింగ్ సిక్స్ థర్టీ అయితే అయింది. ఇప్పుడు వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చినాం. ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్ల దగ్గర అవుతున్నాం మనం. ఇప్పుడు మన బస్ చూడండి, అగో మంచు అయితే తక్కువనే ఉంది, మంచు ఏం లేదు. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చలి అయితే పెడుతున్నది. మా వాళ్ళందరూ అయితే వాష్రూమ్కి అయితే దిగిరు. మహారాష్ట్ర అవుట్ అయితే అవుతున్నాం మనము. నెక్స్ట్ ఎంపీ ఉంటుంది, మహారాష్ట్ర బార్డర్ ఇది. మన మహారాష్ట్ర అక్కడ ఆదిలాబాద్ దగ్గర ఎంటర్ అయినాం. ఇక్కడ నాగ్పూర్ దాటిన తర్వాత అయితే అవుట్ అవుతున్నాము. అటంటు అటంటు అయితే అయిపోయింది, అవుట్ అయితే అవుతున్నాం ఇప్పుడు మనము. ఈ నుంచి వెళ్ళి మళ్ళీ ఎంపీ బార్డర్ ఉంటుంది, ఎంపీ. ఫ్రెండ్స్ ఇగో సైకిల్ మీద కూడా యాత్ర చేస్తున్నాడు ఈయన. Cycle okay. Seoni Seoni seventy five kilometres. అమ్మ టోల్ గేట్లు మాత్రం ఇక్కడ చాలా ఉన్నాయండి. టోల్ గేట్లు మామూలు టోల్ గేట్లు లేవు అసలు.
మొత్తం ఇది డబల్ రోడ్ అవుతుంది, మొత్తం సిమెంట్ రోడ్ ఇది. డౌన్ ఉన్నది మొత్తం. ఇప్పుడు ఇక్కడ నుంచి అప్పు డౌను ఘాటు అన్ని కలుస్తుంటాయి. కాకుంటే ఇది ఏంటంటే పెద్ద ఘాట్ సెక్షన్ ఉండే కానీ మొత్తం తీసేసి ఒక లెవెల్గా అయితే వేసుకొచ్చిర్రు ఇది రోడ్డు. చూడండి మొత్తం సిమెంట్ రోడ్ ఇది. ఇంకోటి ఏంటంటే అడవులోకి వెళ్ళి రాకుండా కొంచెం బాగా మార్కెట్ లాగా పెట్టినట్టు చూడండి. ఇది డౌన్ అయిందా మళ్ళీ అప్పు. మా సతీబాబు గారు అయితే చేస్తున్నారు డ్రైవింగ్. అన్ని లైన్ బండ్లు అనుకుంటా వస్తున్నాయి చూడండి, అన్ని లైన్ బండ్లు అవి. మన మొత్తం ఇదంతా అడవే అనుకుంటా ఇది.
ఆ! అడిగాండి.
మొత్తం అడవే ఇది,
నాకు పది సంవత్సరాల క్రితం పది
మొత్తం ఫారెస్ట్. కాకుంటే ఏడుకాడికి డౌన్ ఉన్న దగ్గర ఫ్లైఓవర్ వేసిర్రు, అప్ ఉన్న దగ్గర డౌన్ చేసిర్రు. రోడ్ అయితే సూపర్ చేసిర్రు. ఇది వారణాసి వరకు ఇది చాలా బాగుంది. ఎందుకంటే ఈ రూట్ అయితే కొత్తనే నాకైతే, ఎందుకంటే చాలా రోజులు అయింది కాబట్టి ఈ రూట్లో మనం రావడానికి తెలియదు మనకంతా. మా సత్యబాబు గారు అయితే వచ్చారంట. ఏమండి ఎన్నిసార్లు వచ్చారు?
ఆ! వచ్చాను సార్. ఏ నాలుగైదు సార్లు వచ్చానండి ఈ లోపల.
నాలుగైదు సార్లు వచ్చిందంట. కాకుంటే ఇక నేను వచ్చి నా చిన్నప్పుడు వచ్చిన అనుకోవాలి, ఇరవై సంవత్సరాలు అయిపోయింది. రోడ్ చాలా బాగుంది. మాకెప్పుడు రోజు సూర్యుడు వెనకకు కానీ ముంగడు కానీ ఉంటుండే, కానీ ఇప్పుడు సైడ్ అయిపోయాడు మాకు. ఇగో ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి సైడ్ వస్తున్నాడు, రైట్ సైడ్ వస్తున్నాడు మాకు. మాకు ఎప్పుడు డైలీ ఏంటంటే ముంగడికి వస్తుండే, ఈరోజు అయితే సైడ్ అయిపోయిండు. ఇక చూడండి రోడ్డు, రోడ్ సూపర్ ఉంది. ఆ కస్టమర్స్ అయితే కరెక్ట్ నైన్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపమన్నారు. బ్రేక్ఫాస్ట్ హోటల్ ఆపాలా అన్నా, లేదు లేదు మనం ఆపితే వంట చేద్దాం, ఉప్మా వండాలన్నాడు. ఉప్మాతోటి స్టార్ట్ అయితే చేస్తాం ఇవాళ బ్రేక్ఫాస్ట్. చూద్దాం వంట వండేది కూడా తీద్దాం. మొత్తం ఎక్కడెక్కడ ఆపుతున్నది ప్రతి అప్డేట్ అయితే వీడియోలు ఇస్తాను, వీడియో అయితే చూడండి. ముఖ్యంగా మాకేందంటే మా సత్యబాబు గారు వచ్చారు, అమలాపురం కింగ్.
మధ్యలో ట్యాంకర్ అయితే పడ్డది.
ఏం వస్తుంది
ఏం
ఏ ఎంటీ ఉంటే
మన జర్నీలో tanker.
One eternity later.
Hi friends, time అయితే ఎయిట్ థర్టీ అయింది మార్నింగ్. ఇప్పుడే ఏంటంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ అయితే ఇచ్చారు. ఇప్పుడే టిఫిన్ బ్రేక్. మా వాళ్ళంతా వంట చేస్తారు. ఇక్కడనే washroom break, toilets, fresh up అన్నీ మొత్తం ఒక వంటకైతే సిద్ధం చేస్తారు. అన్నీ తెచ్చుకురు మా వాళ్ళు మొత్తం. అక్కడైతే వంట చేస్తారు, సామాన్ అన్నీ తీస్తారు. చూడండి, ఆడైతే మా వాళ్ళు వంట చేస్తున్నారు. ఆ టిఫిన్ అయితే రెడీ చేస్తారు. మా టైర్ అయితే ఇక మా బండి పంక్చర్ అయిందని ఈడ ఇప్పుతున్నాం. టైర్ పంక్చర్ అయిందని ఇప్పుతున్నాం.
చెప్పు.
గాలి అయితే చాలా తగ్గింది. రాత్రే పెట్టించినాం కానీ మళ్ళీ తగ్గింది టైర్ ఎందుకో. ఈ సన్న పంక్చర్ ఉంది కానీ దొరకట్లేదు ఇది. ఇక్కడ పంక్చర్ చేయించినామని ఉప్మా అయితే పంపించేసారు. ఇక్కడనే తినేస్తున్నాం మేము ఉప్మా ఈరోజు. చూడండి ముగ్గురికి. ప్రయాగరాజ్ కుంభమేళా
अरे मेले बुआ फटाफट टाइट करो बेटी
पूरा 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 एंजॉय कर रहे हैं।
సక్సెస్ఫుల్గా అయితే టైర్ అయితే అయితే పంక్చర్ చేయించినాము. టైర్ పంక్చర్ అయ్యే లోపు మేము తినేసినాము. ఇంకా టైర్ అయితే వేసుకొని ఇక బయలుదేరదాం.
అన్నీ వేసేసి వాళ్ళందరూ అయితే ఎక్కేస్తున్నారు. రెడీ అయ్యి వెళ్ళడమే ఇక. ఇప్పుడు దాకైతే టైర్ పంక్చర్ చేసినాం, వెళ్ళిపోతున్నాం.
ఫైనల్గా అయితే టిఫిన్ బ్రేక్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇప్పుడు. మా సత్యబాబు గారు మళ్ళీ కూర్చున్నారు. రైట్ వచ్చేయండి.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడ వరకు చూశారు కదా. ఇక్కడ నుంచి అయితే టిఫిన్ చేసి బయలుదేరుతున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి వాళ్ళు ఎక్కడికన్నా అంటే బాగేశ్వర్ ధామ్ కని అన్నారు. బాగేశ్వర్ ధామ్ అయితే ఇక్కడ నుంచి అయితే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నది. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడ నుంచి ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియో అయితే సియోన్ సిటీ నుంచి బాగేశ్వర్ ధామ్ కి అయితే వెళ్తున్నాము. వీడియోలో చూడండి, మొత్తం ghat road, single road, plus ఇంకోటి సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా లేవు. ఆ రోడ్లో అయితే మాకు దగ్గర దగ్గర రెండు గంటల నుంచి నైట్ ఎనిమిది అయింది. ఈ రోడ్లో అయితే మంచిగా పిల్లలతోటి సరదా చేసుకుంటూ నిమ్మలంగా వెళ్తున్నాం మేమైతే ఈ ఘాట్ రోడ్ లో. ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటది, చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.